తల్లి గిరి, కూతురు పుంగనూరు. దేశీయ ఆవులలో గిరి, పుంగనూరు ఆవులు దేనికవే శ్రేష్టమైనవని చెబుతూ ఉంటారు. అటువంటిది తల్లి గిరి ఆవు, దానికి పుట్టిన ఆవు దూడ పుంగనూరు జాతి అయితే ఇక రెండిటినీ చూడడానికి రెండు కళ్ళు చాలవేమో అనిపిస్తుంది. గిరి ఆవు గురించి చెప్పాలంటే అధికంగా పాలు ఇవ్వడంలో ప్రసిద్ధి చెందింది. ఈ ఆవులు ఎక్కువగా గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్లో కనిపిస్తాయి. ఈ ఆవుల జన్మ ప్రదేశం గుజరాత్లోని గిర్ అడవులు. అందుకే వీటిని గిరి ఆవులు అంటారు. ఈ జాతి ఆవులు ఎరుపు రంగులో ఉంటాయి. ఈ ఆవు ప్రత్యేకత వేడి వాతావరణాన్ని సులభంగా తట్టుకుంటుంది. రోజు పదిహేను నుంచి ఇరవై లీటర్ల పాలు ఇస్తుంది. ఈ ఆవులను ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూడా పలువురు రైతులు పెంచుతున్నారు. ఇక పుంగనూరు ఆవుల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాకు చెందిన పుంగనూరు ఆవులు మరుగుజ్జు పశువులు. ప్రపంచంలోనే అతి చిన్న హంప్డ్ పశువుల జాతులలో ఒకటి. పుంగనూరు జాతి పాలల్లో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. ఆవు పాలల్లో సాధారణంగా మూడు నుంచి మూడు పాయింట్ ఐదు శాతం కొవ్వు శాతం ఉంటే పుంగనూరు జాతి పాలల్లో ఎనిమిది శాతం ఉంటుంది. ఈ ఆవు సగటు ఎత్తు డెబ్బై నుంచి తొంభై సెంటీమీటర్లు, బరువు నూట పదిహేను నుండి రెండు వందల కిలోలు. ఈ ఆవు రోజుకు సగటున మూడు నుండి ఐదు లీటర్ల పాల దిగుబడి కలిగి ఉంటుంది. రోజుకు ఐదు కిలోల మేత తీసుకుంటుంది. ఇటువంటి అత్యున్నతమైన ఆవులను పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటకు చెందిన రైతు చిలుకూరి విశ్వేశ్వరరావు ఎంతో శ్రద్ధతో పెంచుతున్నారు. గిరి ఆవుకు పుంగనూరు కనెక్షన్ ఇవ్వడంతో మేలుజాతి పుంగనూరు ఆవు పుట్టింది. ఈ పుంగనూరు ఆవు ఎంతో చూడముచ్చటగా ఉంది. తల్లిగిరి ఆవు పాలన్నీ పూర్తిగా ఉదయం సాయంత్రం పుంగనూరు దూడకే వదిలివేస్తుండడంతో ఆ దూడ ఎంతో ఆకర్షణీయంగా ఆరోగ్యంగా ఉంది.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.